అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి Ammavodi పథకానికి సంబంధించినటువంటి 13,000 రూపాయలను విడుదల చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇక ఈ Ammavodi పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఇక ఈ Ammavodi పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ కొత్త రూల్స్ ప్రకారం మనకు తల్లులు ఏం చేయాలి, డబ్బులు జమ కావాలంటే అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారంటే బడికి పంపే పిల్లలను బడికి పంపే తల్లుల ఖాతాల్లోకి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తామని గతంలో చెప్పడం జరిగింది. ఇక మొట్టమొదటి విడతగా మనకు తల్లుల ఖాతాల్లోకి 15,000 రూపాయలను జమ చేయడం జరిగింది. ఇక రెండోసారి 13,000 రూపాయలు, ఇక మూడోసారి 13,000 రూపాయలు ఈ విధంగా జమ చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మరొకసారి మనకు వచ్చే 2 నెలల్లో మనకు ఫిబ్రవరిలోనే ఎలక్షన్స్ వస్తాయంటున్నటువంటి నేపథ్యంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అంతకంటే ముందుగానే మహిళలకైతే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ Ammavodi పథకం కింద మనకు డబ్బులు అయితే వేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక వచ్చే నెలలో 29వ తారీఖునైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నిధులైతే విడుదల కాబోతున్నాయి. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత నిధుల విడుదల అనంతరం ఫిబ్రవరి నెలలో మనకు ఎలక్షన్ కోడ్ అనేది రాకముందే ఈ Ammavodi పథకానికి సంబంధించి డబ్బులు జమ చేయాలని చూస్తూ ఉన్నారు. ఇక ఈ Ammavodi పథకానికి సంబంధించి గతంలో మనకు రూల్స్ ఉండేటివి అనమాట. అంటే ఖచ్చితంగా తల్లులు పిల్లలైతే మనకు 75% అనేది హాజరు కలిగి ఉండాలంటే స్కూల్లో మనకు వారు ప్రజెంట్ అనేది ఖచ్చితంగా 75% అనేది ఉండాలి. అలాగే మహిళలందరూ కూడా, తల్లులందరూ కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. ఈ రూల్స్ అన్నీ కూడా అలాగే కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి మరొకసారి మనకు ఎలక్షన్స్ కంటే ముందే Ammavodi పథకానికి సంబంధించినటువంటి నాలుగో విడత 13,000 రూపాయలను జమ చేయనుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.